Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా గనక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈరోజు మా జర్నీ స్టార్ట్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం ఓట్ ఎక్స్‌పీరియన్స్ చేయబోతున్నాను. ఇప్పటి వరకు ఓటేయలేదు. కొన్ని కామెంట్స్ వచ్చాయి ఎందుకు ఓటేయలేదని చెప్తా. వీడియో మొత్తం చూడండి. ఓకేనా?
ఇదే నేను చదువుకున్న చిన్నప్పుడు స్కూల్.
చాలా పెద్ద లైన్ ఉండే. బట్ మేము కొంచెం ముందుకెళ్ళామన్నమాట అటు సైడు. ఇది నా స్కూలండి. నాకు చాలా మెమరీస్ వచ్చాయి ఇక్కడ. ఇవన్నీ చెప్తా ఉన్నా మా వదినకి అక్కడ నిల్చొని. అందరం వేసాం ఓటైతే. మొత్తానికి అయిపోయింది ఓటేయడం. ఇంకా బయలుదేరేస్తున్నామండి. ఈరోజే మా జర్నీ కూడా స్టార్ట్ అయిపోతుందన్నమాట. హైదరాబాద్ ఎళ్ళిపోతున్నాము. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఎర్లీగా వేసేస్తే బావుంటది కదా! అని చెప్పేసి మార్నింగ్ లేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను కూడా. అందరం రెడీ అయిపోయాంలెండి స్నానాలు అవి చేసేసి చక్కగా. పిల్లల్ని లేపలేదు ఇంకా. ఓటేసేసి వెళ్ళి లేపుదాం అని చెప్పి వాళ్ళని వదిలేసొచ్చేసాము. సో, ఫస్ట్ టైమ్ ఓటు ఎందుకేసానంటే, ఇప్పటి వరకు ఎందుకు ఓటేయలేదు? మీకు 24 ఏజు? 18? అలాగే కొన్ని నెగెటివ్ కామెంట్స్. ఓటనేది నా పర్సనల్ చాయిస్ అండి. ఏదైనా కూడా. ఓటు వేసే సిట్యుయేషన్ రాలేదు. సో, దీనికి కూడా మళ్ళీ నెగెటివ్ కామెంట్స్ పెట్టకండి. ఓకేనా? అది నా ఇష్టం. ఈసారి వెయ్యాలనిపించింది వేస్తున్నా అంతే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీదిక్కడ ఓన్ హౌస్ కదా హైదరాబాద్‌లో, మరి ఓటు అక్కడ ఏంటి అని అడిగారు. అక్కడ క్యాన్సిల్ అయితే గాని ఇక్కడికి రాదండి. అది మేము చాలా సార్లు ట్రై చేస్తున్నాం గానీ అక్కడ క్యాన్సిల్ అవ్వట్లేదు. అది మా ఓన్ ఊరు కాబట్టి <laughs> ఉంచేసాం ఇంకా. ఇది కూడా మా ఓన్ హౌస్ అయినప్పటికి కూడా. నెక్స్ట్ అయితే మొత్తానికి బయలుదేరామండి. ఎగ్జాక్ట్‌లీ 9:40 ఇక్కడి నుంచి మీకు మా జర్నీ అయితే వ్లాగ్ షూట్ చేస్తాను. చూడండి ఖచ్చితంగా. చాలామంది లెంతీ లెంతీ వ్లాగ్స్ పెట్టండి అమూల్య, ఇదివరకులాగా పెట్టండి. ఇప్పుడు చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నారు. అప్పుడు మీ వీడియోస్ చాలా బాగుండేవి అని అడిగారు. Thank you so much అండి. అలాగ పెట్టడానికే ట్రై చేస్తా. మీరైతే చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మీకు కూడా డిఫరెన్స్ అనేది తెలుస్తది. ఫస్ట్ టోల్ ప్లాజా వచ్చింది. 527 కిలోమీటర్స్ ఉంది. ఎన్నింటికి వెళ్తామో ఏమో చూస్తూనండి.
సో ఇక్కడ ఆగామండి లంచ్ చేద్దామని చెప్పేసి. ఆల్రెడీ మా అమ్మ లంచ్ బ్యాగ్ పెట్టేసింది. ఇక్కడ ఆగి ప్రశాంతంగా తిందాం రండి. హలో.
సో లంచ్ టైం అన్నమాట ఇది.
మా ఆయన వచ్చే స్పీడ్కి ఇంకో 1 అవర్లో హైదరాబాద్ వెళ్ళిపోయేవాళ్ళం, కానీ బ్రేక్ ఇచ్చాం. చేప ఫ్రై ఉంది. నేను వేసుకుంటా.
ఎవడేసుకో?
ఇదో నువ్వు వేసుకో, చాలు ఇంకా. నువ్వు తీరా.
చాలా బావుంది నిజంగా కాంబినేషన్ మాత్రం. చేప ఫ్రై అండ్ లెమన్ రైస్ అబ్బబ్బా! ఏం టేస్ట్ అనిపించిందో, చాలా టేస్ట్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసామండి హైదరాబాద్. బట్ ట్రాఫిక్ చూసారా? ఎంత ట్రాఫిక్ ఉందో. ఎగ్జాక్ట్‌లీ ఇక్కడికొచ్చేసరికి 4:15 అవుతుంది. ఇంత ట్రాఫిక్ ఉందో. ఇక్కడ నుంచి కంప్లీట్‌గా స్లో అయిపోతాంలెండి. చాలా లేట్ అయిపోతది. అంత ట్రాఫిక్ ఉంటది. మొత్తానికైతే రామోజీ ఫిల్మ్ సిటీ అక్కడికొచ్చాం. ఇక్కడి నుంచి ఎన్నింటికెళ్తామో ఇంటికి.
వచ్చేసాం ఫైనల్లీ. పా ఏం వేడి సెగుందిరా బాబోయ్. వచ్చేసామండి మొత్తానికి మా ఇంటికి. అలసిపోయింది మా బిడ్డ. బయట మొక్కలు ఎలా ఉన్నాయో, అన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇగో మా ఆయన ఏంటి ఎవరు అవి రెండు తీసుకొని వచ్చా అంతే.
కావాలంటే గుర్తుకే.
ఇవిటా నిన్న వచ్చినట్టున్నాయి నీళ్ళు.
రోజు మాత్రం రోజు వస్తుంటే పైకి వచ్చిపోతా ఉంటాయి.
ఆ?
రోజు మాత్రం రోజు వస్తూ ఉంటాయి, పైకి వచ్చిపోతా ఉంటాయి.
వర్షానికి కావాలి కొమ్మలు రెండు వంగాయి. ఆ? తెస్తావా అది? ఆ? తీసురామా.
పైన మల్లె చెట్టు ఎలా ఉందో చూసేసి వస్తా. చూసారా, మల్లెపూలు పూసిపోయి ఎండిపోయి ఉన్నాయి. ఎన్ని మల్లెపూలు పూసున్నాయో చూడరా కదా.
ఆంటీని కోసుకొని ఉండాల్సింది మమ్మీ.
అది పెట్టుకోదు. చూసారా ఎన్ని మల్లెపూలు పూసి ఎండిపోయినాయో.
తిన మమ్మీ.
తీసి
క్రంచిగా ఉండేవి మనం వెళ్ళినప్పుడు. మమ్మీ సౌండ్ ASMR.
ఇదో రకం వేరే కలర్ పువ్వుల్లో ఉన్నాయి, ఆరెంజ్ పువ్వుల్లాగా. ఈ కరివేపాకు చెట్టు చూడండి పువ్వులు పూసింది.
పువ్వులు ఎందుకు మమ్మీ పూస్తాయి?
దానిమ్మ చెట్టు ఏమో సేఫ్గా ఉంది, దిగులుగా ఉంది మమ్మీ లేదని. ఎన్ని పూలు చూడరా.
మనం వెళ్ళినప్పుడే పోస్తాయి మమ్మీ. ఇప్పుడు మనం వచ్చాం కదా పుయ్యవు.
మొత్తం కడిగేసానండి నీట్గా. రేపు ఓపిక తెచ్చుకొని ఈ గడ్డంతా పీకేసేయాలి.
వెళ్ళేటప్పుడు మడత పెట్టకుండా వెళ్ళిపోయిన బట్టలు మడత పెట్టాల్సినవి. టీవీల దగ్గర చూసారా దుమ్ము ఎంత పట్టిందో చూడండి. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న లగేజ్. ఇవేమో నా ఫేవరెట్ బనానాలండి ఇవి. ఇవి చాలా రోజుల నుంచి తినాలనుకుంటా ఉన్నాను. ఈరోజు మా చెల్లి వల్ల తినగలుగుతున్నానండి. క్యాష్యూ ఫ్రూట్. ఇవి మేము ముంతమామిడి పండ్లు అంటాం. మీకు తెలుసా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుంటుంది. ఇదేమో ముంతమామిడి పప్పు అంటే క్యాష్యూ నట్ అన్నమాట. సో దీన్ని కట్ చేసి ఇది తినేస్తాం ఫ్రూటు. అలాగే ఇది కొట్టుకుంటే లోపల జీడిపప్పు ఉంటుంది అన్నమాట ఇది. అలాగే మామిడికాయలు కూడా పంపించింది పికిల్ పెట్టుకోవడానికి. ఇవేమో మాసపోయిన బట్టలు, ఇవేమో పల్లీలు, ఇవేమో మా తమ్ముడు చాలా చాలా ప్రేమగా తీసుకొచ్చిన మామిడికాయలు అన్నమాట. సో ఇవి క్లియరెన్స్ సేల్ పెట్టి కొన్ని మిగిలిపోయిన శారీస్ పట్టుకొచ్చేసాను. ఇవి పుట్టింటి haul అన్నమాట. ఏమేమి పంపించింది మా అమ్మ అనేది నేను మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు అసలు ఓపిక లేదు కాబట్టి ఇవన్నీ రేపు మళ్ళీ చూపిస్తా. ఎక్కడొక్కడ ప్యాకింగ్ చేసుకోవాలి. అసలు కిచెన్ ఎలా ఉందో చూడాలి. మా వాళ్ళు అందరూ స్నానాలు చేసేసారు. హలో, <laughs> నేను ఒక్కదాన్నే ఇప్పుడు స్నానం చేయాలి. అదంతా కడిగేసి వచ్చేసరికి చాలా టైర్డ్ అండ్ చాలా అలసిపోయిన ఫీలింగ్ వచ్చింది. మన కిచెన్ నా రాజ్యం ఇది. చూడండి, టమాటా మర్చిపోయి వెళ్ళిపోయేసరికి బూజు పట్టింది. <laughs> అరే చాయ్ పెట్టుకోవాలి అర్జెంటుగా. ఇవన్నీ రేపు కడుగుతా, నాకు ఇంకా అసలు ఓపిక లేదండి. షింకు ఎంత రేపు క్లీన్ చేసుకుంటా. గ్యాస్ అయితే మరీ డస్ట్ అయిపోలేదులేండి. ఇవి మేము వచ్చేటప్పుడు తిన్నాం కదా, అవి మా అమ్మ పంపించింది కదా లెమన్ రైస్. ఆల్రెడీ ఇప్పుడే వాటర్ ఆన్ చేసి వాటర్ ఒక్కసారి పడబోసేసాం, ఇప్పుడు ఇంకా తాగొచ్చు. ఫ్రిడ్జ్లో ఏం లేవు. ఈరోజు వెజిటేబుల్ మార్కెట్ ఉంది, మండే కాబట్టి తెచ్చుకోవాలి వెళ్ళి. సో ఇవి మా అమ్మ పంపించిన చేపలు ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పా. ఇవి మా ఇంటి దగ్గర వాటర్ అన్నమాట. సో చూడండి ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంది, empty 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 fridge, empty fridge. ఇప్పుడు వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకుంటే వంట చేసుకోవడానికి బాగుంటుంది. హలో హరిగారు, చాయ్ పెట్టాలా వద్దా? అంటే వద్దా? తీసుకెళ్తున్నా అందుకని. చాయ్ పెట్టు. అమ్మా పుట్టింటి haul. నేను మా అమ్మని అరిసెలు అవి చేస్తానంటే వద్దని చెప్పేశాను, అందుకోసం అని చెప్పి కొనిచ్చారన్నమాట. ఇవేమో జాంగిరి, ఇవి కూడా మా వాళ్ళకి బాగా ఇష్టం, అంటే లక్కీకి, లవ్లీకి, హరిగారికి, అందరికీ. అందుకని అరిసెలు ఒక 10 ఉంటాయేమో మేబీ, 10 ఉన్నాయో ఎన్ని ఉన్నాయో. ఇవి చాలండి, ఎవ్వరు తినరు నిజం చెప్పాలంటే. సో ఇవేమో మా చెట్లో మునక్కాయలు అన్నమాట. ఇవేమో మురుకులు తీసిచ్చారు. ఇవేమో చెక్కలు నలిగిపోయాయి ఆల్మోస్ట్. ఇవేమో ఉడకపెట్టిన పల్లీలండి, ఉడకపెట్టి డ్రై చేసుకుంటాం అన్నమాట. అవి చాలా రోజులు ఉంటాయి, అట్లా నిలవ ఉంటాయి. అండ్ టేస్ట్ మాత్రం భలే అదిరిపోతుంది, ఇలా ఉంటాయి. ఇవేమో ఎండు చేపలు, అంటే ఉప్పు చేప.
నిమ్మకాయలు ఇంకా ఉన్నాయిలేండి. మామిడికాయలు ఇవి కూడా మామిడికాయలే. అలాగే నిమ్మకాయలు కూడా. నిమ్మకాయలు ఊరు నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటానండి నిమ్మకాయలు మాత్రం. ఎందుకంటే డైలీ మేము వాటర్ తాగుతాం నిమ్మకాయ పిండుకొని హనీ వేసుకొని, అందుకని ఇవి సరిపోవని చెప్పేసి ఇంకా ఊర్లో వేరే వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చింది అన్నమాట ఇవి.
నొప్పి
బాగా ట్యాన్ అయిపోయింది లవ్లీ తల్లి. నేను కూడా అనుకోండి. ఇవేమో మా ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా, ఆ మామిడికాయలు. ఇది వేరే వాళ్ళ ఇంటి దగ్గరలేండి, మా అమ్మ తీసుకొచ్చారు. ఇవేమో మా ఇంటి చెట్లు అవి. ఇవి న్యాచురల్గా ఆర్గానిక్గా పండినవి అన్నమాట. అంటే మందులేమి లేకుండా చెట్లో పండినవి. ఇవి కొంచెం దోరగా ఉన్నాయండి, ఒక 2-3 రోజుల్లో పండిపోతాయి. అలాంటి బంగినపల్లి చెట్టు అన్నమాట మాది చెట్టు. సో అవి ఇవి చూడండి ఎలా పండిపోయాయో, ఆల్రెడీ మగ్గిపో వచ్చేసాయి. నేను ఇంక వెళ్ళిపోతున్నాను కదా అందుకోసం అని చెప్పి కోసేసారన్నమాట మా అమ్మ వాళ్ళు, మా పిన్ని అందరూ. ఇవి వచ్చేసి మా తమ్ముడు తెచ్చినవి అండ్ ఇలాగే మా చెల్లి పంపించింది ఈసారి మామిడికాయలు. వాటితోటే పికిల్ పెడతా నేను. మా తమ్ముడు తీసుకొచ్చినవి బంగినపల్లి.
మీ ఇద్దరు మమ్మీ షూట్ చేస్తాను.
ఇవేమో మా చెల్లి పంపించిన మామిడికాయలు అన్నమాట. పికిల్కి చాలా బాగుంటాయని చెప్పింది. సో ఇవి ఒక 2 రోజులు రెస్ట్ తీసుకొని పికిల్ పెట్టేస్తా. రేపు ట్యూస్డే కాబట్టి పెట్టను. టీ మసిలిపోయాయి చూడు హరిపోయి అంట. ఇంక ఈ లవ్లీ ఓపెన్ చేసేసిందని ఇంకా వీడియో తీయాల్సి వచ్చింది.
బయట
ఏపో
దీపం తీసుకొచ్చారా?
లక్కీకి లవ్లీకి కూడా, లవ్లీకి వద్దంటే లక్కీకి కూడా.
నేను తాగుతాను మమ్మీ.
ఇవ్వండి ఇన్ని మామిడికాయలు, చాలా మామిడికాయలు అండి. నేను ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి
నాకు
పచ్చిపాలతోటి శనగపిండి వేసి వేసుకుంటా. ఇవి అలాగే అక్కడ ఉన్నాయి కదా ముంతమామిడి పళ్ళు, అవి పంపించింది అన్నమాట. అక్కడ బనానా కూడా ఉన్నాయి చూడండి.
ఏనా?
నువ్వు ఊరికి అటు ఇటు తిరుగుతూ ఉండొద్దు, తొక్కేస్తావు.
ఎందుకు తొక్కుతున్నాను? నువ్వు చెప్పగానే తొక్కేసాను మమ్మీ.
చూసావా? నాకు తెలుసు కదా, అందుకే ఒక చోట ఉండు.
ఈ స్మెల్ వస్తుంది మమ్మీ.
ఇదిగో.
అక్కడ పెట్టేసి.
బూందీ కాపలి.
ఇది ఈసారి పుట్టింటి haul. ఇవ్వండి, సమ్మర్ కదా చాలా ఎక్కువ అయిపోయింది. ఇవి ఇంకా చేసుకొని వచ్చుంటే చాలా చాలా అయ్యండేవి, అంటే మూటలు మూటలు అయ్యేవి. కొనుక్కొచ్చుకున్నా కాబట్టి కొంచెం కొంచెం అన్నమాట. అవే చాలండి నిజం చెప్పాలంటే. ఎవ్వరు తినరు ఇంట్లో, నేను ఒక్కదాన్ని తప్ప.
మీరు
అప్పుడప్పుడు హరికి తినాలనిపిస్తుంది అంతే. ఈ లక్కీ లవ్లీ ఉన్నారే వాళ్ళు అసలు తినే మనుషులు కూడా కాదు. ఇది కూడా ఇదిగోండి, ఇవి పల్లీలు, ఇవి ఎండువి శనక్కాయలు, ఇవి పుట్టింటి haul. ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దాలి. ఇవేమో మాసిపోయిన బట్టలండి, ఇందాక చూపించాను కదా, ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసేస్తా. ఇవి ఓపెన్ చేసినవి క్లోజ్ అయినాను, డైనింగ్ టేబుల్ మీద పెడతా అవన్నీ తీసేసాక. టైం చూసారా, తెలియకుండానే 6:50 అయిపోయింది. చాయ్ పెట్టాను, హరిగారు బాగా అలసిపోయారు. ఏది నీకు? నాకా?
చాయ్ ఇప్పుడే తాగానండి. అలాగే స్నానం అవి చేసేసానులెండి. బయటంతా కడిగేసాను కదా! ఇంక ఇల్లు మాత్రం ఈరోజు క్లీన్ చేయలేదు. రేపు చేస్తానండి. ఇంక అస్సలు ఓపిక లేదు. ఇంకిప్పుడే అమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నాననమాట. అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు, అన్నయ్య అందరూ కాల్ చేస్తారు ఎళ్ళావా అని. సో, ఈవెన్ పిన్ని వాళ్ళు అందరూ గూడా. ఇంక అందరికీ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేశాను. వచ్చేసాం సేఫ్‌గా, హ్యాపీగా అని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you. Bye.